జనగామ జిల్లా గ్రంథాలయ చైర్మన్ గా మారుజోడు రాంబాబు బాధ్యతలు చేపట్టారు. అనంతరం ఎన్ఎంఆర్ గార్డెన్ లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో డీసీసీ అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి అధ్యక్షతన జరిగింది. ముఖ్య అతిథిగా స్టేషన్ ఘన్పూర్ శాసనసభ్యులు ఎమ్మెల్యే కడియం శ్రీహరి, డీసీసీ అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి, మార్కెట్ చైర్మన్ శివరాజ్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి మాట్లాడుతూ నీతి గురించి మాట్లాడే నైతిక హక్కు బీఆర్ఎస్ పార్టీకి లేదన్నారు. 10 సంవత్సరాల్లో టీఆర్ఎస్ పాలనలో విద్యా వ్యవస్థలు విధ్వంసం, నిరుద్యోగ యువతకు ఉద్యోగ కల్పనలో టీఆర్ఎస్ వైఫల్యం, అవినీతి కూపంలో టీఆర్ఎస్ పార్టీ కూరుకుపోయిందని అన్నారు.
స్వామి స్వామి కొంచెం సైడ్కి ఉండవా? కొంచెం కొంచెం సైడ్ సైడ్.
ఓకే.
ఓం హరి ఓం. ఓం హరి ఓం దేవీం వాచమజంత దేవస్తాం స్వరూపః పశవోదంతి సానో మంత్రేశమూర్జం
ఇటు ఫ్లాష్ ఇయ్య. ఫ్లాష్ ఇచ్చే.
నామరూపాభ్యాం యా దేవీ మంగళం జయస్వంచరణాసం జయమంగళం శుక్లాం వరదరం విష్ణుం జయనే నమో వయం వై శ్రవణో దదాతు కుబేరాయ వై నమః.
బయటికి రా మమ్మీ.
వారాయ వై నమో.
Okay. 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 Okay.
మరొకసారి జిల్లా గ్రంథాలయ చైర్మన్ గారికి, రాంబాబు అన్న గారికి ప్రత్యేక.
పునాదులను బలంగా ఏర్పాటు చేయడం ద్వారా జ్ఞాన తెలంగాణ స్వప్నాన్ని సాధించడం నిరంతరం పాటుపడతానని భారత
హరీష్ రావు బీఆర్ఎస్ పార్టీని ఎక్కడ హస్తగతం చేసుకుంటాడో, నా పరిస్థితి ఏమైతుందో అనేది ఒక భయం పట్టుకున్నది. రెండో భయం ఏం పట్టుకున్నది అంటే, గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు అనేక తప్పులు చేసినాం, అనేక అక్రమాలు చేసినాం, అనేక అవినీతి చేసినాం, ఏ కేసులు ఎదుర్కొంటామో, ఎప్పుడు జైలు పోవాల్సి వస్తుందో అనేది రెండో భయం పట్టుకున్నది. అందుకనే ప్రజల యొక్క సానుభూతి పొందడానికి ప్రతిసారి కేటీఆర్ గారు ఒక మాట అంటున్నాడు. ఏమని? నేను జైలు పోయడానికి సిద్ధమే, నేను జైలు పోయడానికి సిద్ధమే అంటున్నాడు. ఎందుకు జైలు పోతావు భయ్? మరి కడియం శ్రీహరిని ఎవరు జైల్లో పెడతలేడు?
ప్రతాప్ రెడ్డిని ఎవరు జైల్లో పెడతలేడు. కడియం శ్రీహరిని జైల్లో పెట్టినప్పుడు నిన్నెందుకు జైల్లో పెడతారు అంటే, బిడ్డా నువ్వేదో తప్పు చేసినావు, గుమ్మడి గాంభీర్యంలోకి ఏం మాట్లాడుతున్నావు అంటే అరెస్ట్ చేస్తే చేసుకో, ఏం పీక్కుంటావో పీక్కో, టైం వస్తుంది బిడ్డ, పీక్కునే రోజు పీక్కుంటారు తప్పకుండా, నేను తప్పకుండా జైల్లో పెడతాను, దాంట్లో ఏమి అనుమానం లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మనమేమి కక్ష సాధింపుతో చేయడం లేదు, వాళ్ళు చేసిన తప్పులు ఒక్కొక్కటి వెలికి వస్తున్నాయి, తప్పకుండా అవన్నీ బయటికి వస్తాయి. వచ్చిన రోజు అన్నీ మన ప్రజల ముందు పెట్టే ప్రవేశం. 55 కోట్ల రూపాయలు ప్రభుత్వ అనుమతి లేకుండానే వాళ్ళకి అప్పచెప్పినావు. అదే ఒక కేసు ఇప్పుడు మెడ మీద వేలాడుతున్నది. ఫోన్ ట్యాంపరింగ్లో అనేక మంది యొక్క సంభాషణలు విన్నామని, ఆ సంభాషణలు విని వాళ్ళను బ్లాక్మెయిల్ చేసినామని స్పష్టమైన ఆధారాలు దొరికినాయి. దాంట్లో ఆ కేసులో నువ్వు జైలుకు పోవచ్చు. మొన్నటి మొన్న లగచర్లలో జరిగిన ఇన్సిడెంట్లో అక్కడున్న మాజీ ఎమ్మెల్యేలను అన్ని నేను చూసుకుంటే ఏమైనా పర్వాలేదు, అధికారుల పైన దాడి చేయండి అని చెప్పి నువ్వు చెప్పినట్టుగా సాక్ష్యాధారాలు ఉన్నట్టుగా తెలుస్తున్నది.
మంచిది మంచిది మంచిది.
కాబట్టి ఈ కేసులో ఏదో ఒక కేసులో జైలు పోయే అవకాశం ఉంది కాబట్టి నేను జైలుకు పోతా, నేను జైలుకు పోతా, నా మీద కాంగ్రెస్ పార్టీ కావాలని కక్ష కట్టి కక్షపూరితంగా వ్యవహరిస్తున్నదని మాట్లాడుతున్నావు. అదేవిధంగా హరీష్ రావు గారికి ఏదో పిచ్చి కుక్క కరిచినట్టు నాకు అనుమానం వస్తున్నది. వాళ్ళు రోజు ప్రతిరోజు పత్రికల్లో ఉండాలి, ప్రతిరోజు ఉదయం సాయంకాలం మీడియాలో ఉండాలనే తపన తప్ప మరొకటి లేదు. ప్రతిపక్షము ప్రభుత్వానికి తగు రీతిలో సలహాలు సూచనలు ఇవ్వాలి, విమర్శలు కూడా చేయాలి, అవి సహేతుకంగా ఉండాలి, ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలి. 10 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అధికారాన్ని వెలగబెట్టి తెలంగాణ వనరులను కొల్లగొట్టి వేల ఎకరాల భూములను ధరణి అడ్డం పెట్టుకొని దోచుకొని వేల కోట్ల ఆస్తులను కూడబెట్టుకొని ఈరోజు శుద్ధపూస లెక్క మాట్లాడుతున్నారు. అరే మీకు అవినీతి గురించి మాట్లాడే, నీతి గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు ఉందా అని అడుగుతున్నాను. కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు గారికి కానీ తెలంగాణ వనరులను కొల్లగొట్టి వేల ఎకరాల భూములను మీరు సొంతం చేసుకొని వేల కోట్ల రూపాయల ఆస్తులను కూడా కట్టుకొని బ్రహ్మాండమైన ఫామ్ హౌస్లు కట్టుకొని ప్యాలెస్లు కట్టుకొని ఇవాళ మీరు నీతి గురించి మాట్లాడుతున్నారు. మీకు ఆ అర్హత ఉందా అని నేను అడుగుతున్నా, మీకు ఆ నైతిక హక్కు ఉందా అని నేను అడుగుతున్నా. తెల్లారు లేస్తే నిజాయితీ గురించి మాట్లాడతారు, నీతి గురించి మాట్లాడతారు. ఆ నీతి నిజాయితీ అనేది బీఆర్ఎస్ పార్టీ డిక్షనరీలోనే లేదు.
మీరే కదా మొత్తం వ్యవస్థను నాశనం చేసింది, మీరే కదా మొత్తము వ్యవస్థలను కూడా రైతులు పండించిన సన్నాలకు మద్దతు ధరతో పాటు బోనస్ కూడా ఇస్తామనంటే ఏ బోనస్ అంతా బోగస్ అంటున్నాడు. ఒక్కసారి జనగామ జిల్లాకు రా, రైతులు ఇప్పటి వరకు ఎవరైతే ధాన్యం అమ్ముకున్నారో, సన్నాలు అమ్ముకున్నారో, ఆ సన్నాలు అమ్ముకున్న రైతులకు కొంతమందికి ఇప్పటికే వాళ్ళ అకౌంట్లోకి మద్దతు ధర వచ్చింది. అదేవిధంగా కొంతమందికి బోనస్ కూడా వచ్చింది. సన్నాలు అమ్ముకున్న రైతులు ఎవరైనా ఉంటే చేతులు ఎత్తండి. సన్నాలు పండించిన రైతులు కొద్ది మందే ఉన్నారు. తర్వాత మీరు అమ్మిన ఒడ్డు